అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మా నంద్యాల పట్టణంలో వైసీపీ మున్సిపల్ చైర్మన్ మాబున్నీసా గారు చేసినటువంటి దుర్భాషలు ప్రజలందరికీ తెలిసే ఉంటుంది. మరి ఈరోజు మరి మిగతా ప్రజలందరూ దీన్ని గమనించవలసిందిగా మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాము. ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు, ఇప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఏ విధంగా అయితే పెట్టారో, ఇప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు మా ముఖ్యమంత్రి గారిది, మా ఉప ముఖ్యమంత్రి గారిది, జగన్ మా చంద్రబాబు నాయుడు గారిది మరియు పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టడం అనేది గవర్నమెంట్ రూలు. ఆ గవర్నమెంట్ రూల్ను అతిక్రమించినటువంటి చైర్మన్ గారు కనీస గవర్నమెంట్ రూల్ కూడా తెలియకుండా ఏ విధంగా చైర్మన్ అయ్యారు మీరు? మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పుడు మా టీడీపీ నాయకులు అక్కడికి వచ్చినప్పుడు పెద్ద చిన్న గౌరవం లేకుండా ఒరే అని మాట్లాడారు. అది ప్రతి వీడియోలో ఉంది. కనీసము మనకి సంస్కృతి మర్యాద తెలిసి ఉండాలి. మర్యాద తెలియకుండా సాటి వాళ్లను అన్నా తమ్ముడని సంస్కరించే పద్ధతి మనది, ఆడవాళ్ల సాంప్రదాయం సంస్కృతి. కనీస సాంప్రదాయం తెలియకుండా, పద్ధతి తెలియకుండా ఒరే అని మాట్లాడడం పద్ధత? మరొక ముఖ్య విషయం ఏంటంటే, మా ఎమ్మెల్యే గారు, మా మినిస్టర్ గారు ఫరూక్ సార్ గారిని కూడా, అమ్మా మా ఎమ్మెల్యే గారు ఇక్కడ ఫోటో పెట్టమన్నారమ్మా అంటే వాళ్ళు రమ్మని పోనిందట. మరి అట్లా మాట్లాడడం ఎంతవరకు పద్ధతి? ఇదేనా మీ సంస్కృతి? ఇదేనా మీ సాంప్రదాయము? మేము అది క్వశ్చన్ చేస్తున్నాం. తక్షణం ఆమె మాకు క్షమాపణ చెప్పాలి.
పట్టణంలో జరిగినటువంటి ఈరోజు ఒక దుస్సంఘ దుస్సంఘటన గురించి వివరించాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున మహిళా విభాగం నుంచి కోరుకుంటున్నాము. ఈరోజు ఇరవై తొమ్మిదవ వార్డు హనీఫ్ నగర్లో మన నంద్యాల మున్సిపల్ చైర్మన్ మాబునీసా గారు ఎన్డీఏ కూటమి ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు ఒక సందేశాన్ని ఇచ్చారు. ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీస్లో కూడా, సచివాలయాలు కూడా గవర్నమెంట్ కిందకే వస్తాయి. ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీస్లో కూడా ముఖ్యమంత్రి ఫోటోతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా గారి ఫోటో కూడా పెట్టాలని ఒక సందేశాన్ని ఇచ్చారు. ఆ సందేశానికి విరుద్ధంగా నంద్యాల పార్లమెంటులో ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారు ఫోటో పెట్టము, చెయ్యము, ఎమ్మెల్యే ఎవరున్నారో వాళ్ళనే వచ్చి మాకు చెప్పాలనడము, ఒక జీవో తీసుకొని రావాలనడము చెప్తా ఉంది. జీవో అనేది ఏ రకంగా ఇస్తారు? ఒక చైర్మన్ స్థాయిలో ఉండి ముఖ్యమంత్రి గారు సందేశం ఇచ్చిన తర్వాత కూడా.
మా ఎమ్మెల్యే గారిని దుర్భాషలాడడం చాలా మేము కట్టి కఠినంగా బాధపడుతున్నాము. కాబట్టి ఆమె మాబునీసా మా ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అయినా కానీ ఖచ్చితంగా ఫోటోలు పెట్టాలి, పెట్టబోతున్నామని చెప్తా ఉన్నాము. పెద్ద ఆయన ఫరూక్ సార్ గారిని ఇలా మాట్లాడడం సభ్యత్వం కాదని మేము చెప్పబోతున్నాము. మాకు ఖచ్చితంగా మేము మహిళలం అందరం టీడీపీ తరఫున తెలుగుదేశం కార్యకర్తలు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి ఖచ్చితంగా మేము పోరాడతాము. ఫరూక్ సార్కి క్షమాపణ చెప్పాలి, కాలు పట్టుకోవాలి, సారీ అని చెప్ప చెప్పేంత వరకు మేము ఈ సిచ్యువేషన్ నుంచి మేము బయటికి రామని చెప్పబోతున్నాము.